మీ అమ్మగారు మీ అక్క చెల్లెళ్ళకి ఇచ్చిన సలహా ఏంటి?
అంటే ఇండిపెండెంట్గా ఉండమంటారు అమ్మ, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నీ పిల్లలు నువ్వే జాగ్రత్తగా పెంచుకో, ఎవరి మీద చేయకు, డిపెండెంట్గా పెట్టద్దు అని ఆవిడ మాకు బాగా ఎప్పుడు ఎక్కువ చెప్తుండేది.
హ్మ్.
నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటికి నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండదు, ఎవరింట్లో ఉండదు, మా దగ్గర కూడా ఉండదు, నీ ఇద్దరు బిడ్డలు మటుకు నువ్వే ఉండాలి
హ్మ్. అది కష్టంగా కూడా అట్లా చెప్పడం.
అది చెప్పారు. చాలా తక్కువ చెప్పారు, బట్ నాకు అదే ఇచ్చే ధైర్యం.
హ్మ్.
ఇండిపెండెంట్గా అట్లా ఒకరి దగ్గర ఉండద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండద్దు.
హ్మ్.
అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ మాటలు ఎప్పుడు.
హ్మ్.
అది ఇప్పుడు కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆమె చెప్పింది.
అంతే కదా. ఇప్పుడు మనకి ఏదైనా రోగాలు వస్తే ఫేస్ చేస్తున్నాం, దాని గురించి బాధపడుతుంది మనమే.
అదే అంతే, తీసుకెళ్తే కానీ తగ్గేదా కానీ.
బట్ తగ్గించే వాళ్ళు, కన్సర్న్ చూపించే డాక్టర్స్ చుట్టుపక్కల కిత్తలు కింద ఉండొచ్చు, కానీ పోరాడాల్సింది మనమే. That's how we can take it.
Well, yeah.
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే phase ఒకటి, నేనేదో ఇంకా మా అందరి నుంచి నేనేదో సెపరేట్ అయిపోయినట్టు ఒక ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని she said, "I'm there for you always.
Face
ఎవరు నో అన్నా ఎస్ అన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మటుకు అనుకోకు, నేనున్నాను నీకు." ఆవిడ నన్ను పట్టుకొని ఇచ్చిన అఫెక్షన్ లేదా ఆ ఫీలింగ్ అసలు బలం అన్నమాట. ఇంకా అంటే ఏమన్నా చేయగలను నేను, పర్లేదు లైఫ్లో, I can ఏదైనా సాధించగలను అని ఒక భరోసా తల్లి దగ్గర నుంచి రావడం అనేది నాకు ఎవరు అవసరం లేదనిపించింది. అంత స్ట్రాంగ్గా ఆవిడ సపోర్ట్ చేస్తారు.
ఇది వెరీ స్ట్రాంగ్ లేడీ అండి,
Very strong
హ్మ్.
very strong, very practical.
lady అండి.
అంత స్ట్రాంగ్ చేసింది నాన్న అని చెప్పండి.
మా పిల్లల విషయంలో మేము కూడా మేబీ అంత స్ట్రాంగ్ కాదేమో, సెన్సిటివ్గా ఉంటాం, కానీ అమ్మ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండి మమ్మల్ని కఠినంగా ఇలాగే ఉండాల్సిందే, ఇలా ఉండండి అప్పుడే మీరు నేర్చుకుంటారు.
హ్మ్.
ఇక్కడ అమ్మ పాజిటివ్నెస్ గురించి ఇంకో మాట చెప్పాలి నేను. అంటే తన బిడ్డలకే కాదు, ఈ రోజున మా రెండో పాప శ్రీజ కూడా తనకి లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది వచ్చింది ఆ టైంలో కూడా తను ఏముందంటే, అబ్బా ఇప్పుడు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను, తను ఇచ్చిన భరోసా, తను ఇచ్చిన మాట ఎనలేని ధైర్యం వచ్చింది నాకు. ఒక నాన్నమ్మ దగ్గర ఎప్పుడు కూర్చున్నా సరే నాకు భలే పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నాతో షేర్ చేసుకుంటాను.
హ్మ్.
తను ఇప్పుడు మాతో చెప్తుంటే అనిపిస్తుంది కరెక్ట్ అమ్మ, ఏం పర్లేదమ్మా, లైఫ్ అంటే ఒకరితోనే అయిపోదు. ఆ ఒక్కడి వల్ల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటో వాళ్ళు మన మీద నియంత్రించడం కానీ మన బాధల్ని వాళ్ళు వాళ్ళు చేయడం కానీ వద్దమ్మా.
ఇది చెప్పండి.
జస్ట్ నువ్వు నీ గురించి నీ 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 మనసులో ఏదనిపిస్తే, నీ గుడ్ ఫీలింగ్ ఏది వస్తుందో ఆ ఫీలింగ్ ప్రకారం వెళ్ళిపోను, ఏం పర్లేదు,
అంటే ఆ జనరేషన్ పీపుల్ ఎక్స్పెక్ట్ చెయ్యం అలా మాట్లాడతారు.
అది చెయ్యమండి. అది చెయ్యము.
అది జాగ్రత్త జాగ్రత్త అమ్మా, లేకపోతే అది అలా ఏం చెప్పదు.
That is the అందువల్ల అలా కాదు, ధైర్యంగా ఉండి అందరికీ ధైర్యం బాగా నూరిపోస్తారు అమ్మ.
హ్మ్.
ఫాదర్ కూడా, మా నాన్నగారు కూడా అస్సలు ఎప్పుడు అనేవాళ్ళు, ఎప్పుడు మీరు పెట్టే చెయ్యి మీరు ఎప్పుడు పైన ఉండాలి తప్ప తీసుకునేలాగా ఉండకండి, చేతులు పెట్టకండి అనే అట్లాంటివి చెప్తుండేవాళ్ళు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు,
అందుకని మాకేంటి ఆ ఇండివిజువాలిటీ మాకు బాగా ఎప్పుడు కూడా ఒకళ్ళని అడగడం అనే, ఈవెన్
హ్మ్.
కష్టంగా అనిపిస్తుంది తీసుకోవాలన్నా.
బ్రదర్స్ని అడగాలన్నా కూడా మాకు అది పడిపోయింది మైండ్లో, కొంచెం కష్టంగా ఉంటుంది.
సో నాకు అంటే ఆవిడ మా అమ్మ ఏదన్నా కొంచెం డిప్రెస్ అయినా నేను చాలా ఎక్కువ అమ్మకి షేర్ చేసుకుంటే అన్నయ్య కూడా లేడు. అన్నయ్య ఉన్నప్పుడు ఓకే, లేనప్పుడు నేనే ఎక్కువ షేర్ చేసుకునేవాడిని. బట్ the best thing మా మా అమ్మ దగ్గర నుంచి హగ్ అండి. ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ, అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, పెద్దగా
బయటికి ఎక్స్పోజ్
నా ఎక్స్పోజ్డ్ కాదు, కానీ ఇవాళ అన్నయ్య కానీ విజయ, మాధవి, నేను, కళ్యాణ్ బాబు ఈ రోజుకి టుగెదర్గానే ఉంటాం. మేబీ మాకు కొన్ని కొన్ని విషయాల్లో మా నాకు మా మాధవ్కి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండొచ్చు, మా చెల్లికి మా అన్నయ్యకి అట్లా ఉండొచ్చు.
ఉంటుందండి ఫ్యామిలీ అన్న తర్వాత.
కానీ the invisible bondage మా అమ్మ ఇచ్చింది, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, హగ్ అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరు అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నామండి. అది it's is not worldly, అది నోటి మాట కాదు, అది వెర్బల్గా కాదు, నాన్ వెర్బల్గా చెప్పినటువంటి ఇది. సో అందుకని అది మాకు గొప్ప, మేమందరం ఇప్పుడు అలా అలా ఉండటానికి కారణం, అంత కలిసి ఉండటానికి కారణం, మెయిన్ కారణం మా అమ్మ అండి. అదే అదే సో అందరూ ఉండాలనేది మా అమ్మ అడ్వైస్. ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా నేను ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయినా, అన్నయ్య ఫీల్ అయినా, లేదు నాన్న అట్లా వద్దు, ఇట్లా ఉండండి, ఇట్లా ఉండండి ఇప్పటికీ చెప్తుంది. మేము ఎవరైనా ఎప్పుడైనా మా చెల్లితో గొడవ పడ్డా అనుకోండి, నాన్న అట్లా అనకరా అని అట్లాగా అన్న ఏమో లేదులేమ్మా ఏదో అన్నాను కానీ ఫీల్ అవ్వకమ్మా, మేమందరం కలిసి ఆవిడని అసలు టెన్షన్ పెట్టమండి మేము. సో అలా ఉండ అలా అది ఆవిడ నేర్పించింది. అలా కలిసి ఉండటం అనేటువంటి బాండేజ్ని ఆవిడ ఆవిడ తన ఒక హగ్తో చెప్పింది. అన్నయ్య సినిమా చూడండి, జాదుకే చెప్పి అంటాడు, అది మా అమ్మ దగ్గరే ఉందండి. శంకర్ దాదాలో చెప్తాడు చూడండి.
ఇప్పుడు మోడర్న్ వర్డ్స్లో చెప్పాలంటే మీ అందరికీ ఆవిడ ఒక వైఫై లాంటిది, అదే కదా, which connects everybody around.
Yes, you can say that. Yes yes.
ఇంకొక అడ్వైజ్ కంటేనండి, అమ్మ విషయంలో నేను గొప్పగా ఫీల్ అయ్యేది కానీ చాలామంది పెద్దలు రిటైర్ అయిపోయి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పెద్దలందరూ కూడా ఆచరించే విధంగా ఒక విషయాన్ని నేను గమనించాను. ఇప్పుడంటే ఇప్పుడు నా దగ్గర ఉంటుంది కాబట్టి ఉన్నాను. అమ్మ విడిగా ఇంకొక ఇంట్లో ఉండేది ఇన్ని సంవత్సరాలు, నాన్నగారు దూరం అయిన దగ్గర నుంచి ఉండేది. అన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉండి నన్ను బిడ్డలందరూ ఎవరు మా నాన్న వెళ్ళిపోయారు, నేను ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగ్ అమ్మకు ఎప్పుడు ఉండేది కాదు. తర్వాత బిడ్డలు ఆయా టైం వాళ్ళ టైం బట్టి వచ్చి చూసుకుంటే సరిపోతుంది. అది వారమా, నెలక, రెండు నెలక, అసలు ఒక్కోసారి రాలేని పరిస్థితిలో ఉంటుంది ఒక ఐదారు నెలల పాటు.
ఇదే ఊళ్ళో ఉండి పక్క పక్క వీధుల్లో ఉండి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి షూటింగ్ వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, తన సంసారం తను బిజీగా ఉండి అన్నప్పుడు సరే అమ్మ ఏమీ ఫీల్ అయ్యేది కదా, ఏంటమ్మా రావట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు ఏంటి అంటే అంతేలేమ్మా అని ఇలాంటి నిరసన మాటలు కానీ, ఈసరింపు మాటలు కానీ, లేకపోతే న్యూనతాభావం కానీ ఇలాంటివి ఎప్పుడు అమ్మకు లేవండి.
హ్మ్.
వచ్చారు అబ్బాయి రే ఏం చేసి పెట్టడా చెప్పండి అంటూ చాలా పాజిటివ్గా ఉండి ఇప్పటికీ కూడా తనకు సపరేట్ కిచెన్ ఉంటుంది మా ఇంట్లో, మిగతా వాళ్ళందరూ వేరే వేరే కిచెన్లో ఉంటారు. ఎందుకంటే అమ్మకి మోస్ట్ స్ట్రెస్ బస్టర్ వచ్చేసినా లేకపోతే ఏదో రిలీఫ్ ఏంటంటే తన కిచెన్లో కూర్చొని వండుకు తినడం, వండి అందరికి పెట్టడం.
హ్మ్.
ఇప్పటికీ కళ్యాణ్ బాబు అక్కడక్కడ తిరిగేసి ఎక్కడెక్కడో చేసి నిరసనలు చేసి అన్ని రకాలుగా చేసి వస్తే అమ్మకి చాలా జాలి. ఆడేదో ఇక మేము గుడ్లా కష్టపడుతుంటాం, కానీ ఆడి ఎండలో వెళ్ళేది మీ టీవీలో వాటిలో అవి ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతాడు, మేము కష్టపడలేదు ఫీలింగ్ అమ్మకి. అందులో వాడు రాగానే ఎలా వచ్చేవా అని అని అమ్మ ఎక్కడ కళ్యాణ్ బాబు అంటే ముందు అమ్మను అడగాలి ఎక్కడ కళ్యాణ్ బాబు, ఎందుకంటే తను ఎక్కడ ఉంటాడు ఏముంటాడో తెలుసు. అని తెలిసిన తర్వాత వెంటనే తను వాడికి ఇష్టమైన బిర్యానీ అవి చేసి చక్కగా పంపించి అని చేస్తుంది. అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయడం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అనే ఒక న్యూనతా భావనలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిప్రెస్ అయ్యే మదర్ మాత్రం కాదు. ఆ రకంగా మాకందరికీ భరోసా. మేము కూడా పెద్ద అయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగరీత్యా వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళు దూరం అయిపోయి మనల్ని చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నాకు దూరం అయిపోయి పట్టించుకోవట్లేదు, ఇలాగే చూసావా వీళ్ళని, ఎంత ఇదిగా వరి అయ్యేవాళ్ళు వీళ్ళ గురించి, ఇప్పుడు ఏమైపోయానో అన్న ఇంత కించిత్ బాధ కూడా లేదు వాళ్ళకి అంటూ నెగిటివ్ సైడ్ ఆలోచించే విధానం లేనే లేదు. అది మా అందరికి ఎంత కంఫర్టబుల్ అంటే అంత ఇంత కాదు. నేను చూసుకోకపోతే మాధవ్ చూసుకుని, మాధవ్ లేకపోతే కళ్యాణ్ నాగబాబు వెళ్తుంటాడు ఖాళీ అయినప్పుడల్లా మా విజయ్ చూసుకుంటుంటుంది, సరే కళ్యాణ్ నా కళ్యాణ్ బాబు తను తను చూసుకుంటుంటాడు, ఇట్లా ఎవరో ఒకరు వెళ్తూ ఉంటాం.
ఆవిడ అడ్వైస్ అంటే మేము కూడా అదే చేస్తాం.
బట్ అమ్మకు మాత్రం అది వెరీ గుడ్ హెల్దీ. నేను చాలామంది తల్లిదండ్రులు చూశాను,
ఆవిడ అడ్వైస్
అవును.
వాళ్ళు వచ్చి చాలా ఇదిగా ఉంటారు, పట్టించుకోవట్లేదు, మేము అర్థం చేసుకోగలం కానీ కొంచెం పట్టించుకోవాలి కదా అనేది ఉంటుంది, లేకపోతే ఫీలే అవుతారు.
వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళొస్తే బావుంటుంది గదా! హ్మ్. అవును.
అలాంటి ఫీలింగ్ ఏమీ లేదు. పైగా బిడ్డలు వస్తే వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అనే ఆలోచన ఉంటుంది. అది వెరీ హెల్దీ, చాలామంది ఆచరించాల్సినంత గొప్ప విషయం నేను అనుకుంటాను.
చిన్నప్పుడు అన్ని ఆనందాలేనా? మర్చిపోలేని దుఃఖాలు కూడా ఏవైనా ఉన్నాయా?
అమ్మ చెప్పాలంటే ఓపికకి, గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తించడానికి అండ్ అన్ని రకాలుగా టేకింగ్ కేర్. దీనికి ఒక మంచి ఉదాహరణ నేను చెప్పగలను. అది తలుచుకున్నప్పుడు నాకు చాలా ఉద్వేగంగా ఉంటుంది, నాకు చాలా కంటితడి వచ్చేస్తుంటుంది. అమ్మకి మేము ఐదుగురు బిడ్డలు, అండ్ పురిట్లోనూ వన్ ఇయర్ పెరుగో two and half three years పెరుగో ముగ్గురు బిడ్డలు చనిపోయారు. నాకు గుర్తెరిగి పొన్నూరులో నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను, ఆరో తరగతి.
అప్పుడు రమణ అనే ఒక అమ్మాయికి టూ ఇయర్స్. రమణ అంటే మా ముగ్గురు అమ్మ పెద్దది, మా ముగ్గురికి కంటే పెద్దది, మాధవ్ కంటే పెద్దది, కళ్యాణ్ బాబు కంటే పెద్దది, మాకంటే మధ్యలో పుట్టిన పిల్ల. తనకి అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగరీత్యా క్యాంపుకి వెళ్ళిపోతుండేవారు. ఏమి ఉండేది నాన్న చెప్పాలంటే గుడ్డులా కష్టపడేవాడు, ఇంకా నాన్న చెప్పినట్టుగా, నాగబాబు చెప్పినట్టుగా.
హ్మ్.
కానీ ఇంటి బాధ్యత, ఇంటి పనులు, రోగాలు వచ్చినా రుషులు వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఏదైనా సరే అమ్మే పడేది. ఆ శ్రమ తీసుకున్న టైంలో అమ్మకి అసిస్టెంట్కి నేను సహాయపడుతుండేవాడిని, నేను ఉంటుండేవాడిని, అమ్మకి చేదోడు వాదోడుగా.
హ్మ్.
నాకు ఫ్రెండ్స్ ఆడుకోవటం అలా అది నిజంగా ఎప్పుడు నాకు గుర్తేమి నాకు తెలియదు, నాకు లేదు ఫ్రెండ్స్తో తిరగడం అది ఎంతసేపు అమ్మ పట్ల ఉండేవాడిని.
హ్మ్.
అలాంటి నేను ఆ పల్లి పిల్లకి బ్రెయిన్ ఫీవర్ వచ్చింది.
హ్మ్.
ప్రభుత్వ ఆసుపత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు టూ త్రీ డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. తెల్లారికి కాన్షియస్ లేదు, పోయింది. ఏం చేయాలో తెలియదు. అమ్మది అమ్మ వయసు చిన్నదే, ఇద్దరు తీసుకుని ఆ బిడ్డని ఒళ్ళో పెట్టుకుని ఆ శవాన్ని, డెడ్ బాడీని రిక్షాలో ఇంటికి వెళ్ళడం ఇప్పటికీ నాకు గుర్తు ఆ విజువల్స్.
హ్మ్.
అండ్ నాన్నకి తెలియదు ఏ విషయం, నాన్న ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు. అది తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో పడుకోబెడుతుంటే ఏం చేయలేదు. చుట్టుపక్కల ముస్లిం సోదరులు ఉండేవాళ్ళు వాళ్ళు ఫ్యామిలీస్ అక్కడ, అంటే మసీదు, పొన్నూరు మసీదు పక్కనే మా ఇల్లు ఆనుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి చూసేవాళ్ళు, వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఏం చేయాలో తెలియదు, ఆ నెక్స్ట్ రిచువల్స్ ఎలా చేయాలో, కర్మకాండం ఎలా చేయాలో తెలియదు.
అందరూ అందరూ చిన్నపిల్లలే.
అండ్ తను చిన్నది, మిగతా అందరూ పసివాళ్ళే.
బస్.
సో ఏ అలాంటి పరిస్థితుల్లో కమ్యూనికేషన్ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. ఆ సమయంలో నాకు ఎక్కడో ఎక్కడో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాన్న వచ్చేసరికి అన్నీ అయిపోయింది. ఇప్పటికీ అది నాకు ఎంత ఇదంటే గుండె తరుక్కుపోయే ఇన్సిడెంట్.
నాన్న అప్పుడు చెప్పారు.
మేము ఇలా ఎన్ని కృషిలో ఎన్నుకుంటున్నామంటే ఎలాంటి ఇది లేకుండా జాగ్రత్త అనే ఒక హెచ్చరికలాగా చేస్తూ అండ్ తనని చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఇప్పటికైనా సరే నా మీద ఎంత నమ్మకం, నేను ఏ నిర్ణయం తీసుకున్నా మరొకటి మాట్లాడు.
హ్మ్.
అండ్ తనకి హాస్పిటల్ అంటే పెద్ద ఫోబియా. నేను ఎక్కడికైనా వస్తాను హాస్పిటల్కి మాత్రం రానండి. ఈ మధ్యకాలంలో సరే అమ్మకు మోకాల ఆపరేషన్ జరిగింది.
ఆ!
అమ్మ నువ్వు అంత కుంటుతో బాధపడుతున్నావు, అసలు ఈ రోజున వచ్చిన మెడికల్ అడ్వాన్స్మెంట్లో నీకు అసలు ఏ బాధ తెలియకుండా మోకాల ఆపరేషన్ రీప్లేస్ చేస్తారు అని వీళ్ళందరూ చెప్ప భయపడతారు. ఎందుకంటే చస్తే రాను అంటుంది, సపరేట్ అవుతాను అంటుంది, ఎలా చెప్పాలో తెలియదు. ఒక్క వీళ్ళంతా కలిపి నీకే నీ మాట వింటుంది, నీ మాట మీదే గురి ఆవిడ, నువ్వు చెప్తే వింటుంది. సరే వెళ్ళి చెప్పాను, అంతే. ఏదో నాగుపాము ముందు ఊదితే ఎలా ఉందో అలాగా, సరే నీ ఇష్టం రా.
లేదులే మా ఊరికి పర్లేదు అన్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకొక తెప్పించి ఇంకో మిషన్ తెప్పించి మళ్ళీ టెస్ట్ చేయించాం. చేయించి అందరూ బాగుంది ఏమీ లేదు అన్న తర్వాత అప్పుడు తృప్తి పడ్డాడు మాకు. ఏదో ఉంది మా అమ్మకి టెస్ట్ చేయించాలని చెప్పి శ్రద్ధ ఎక్కువ వాడికి.
మీ పిల్లలకి సంగీతం, డాన్స్ నేర్పించారని విన్నాం. అది నిజమేనా?